నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ ను విచారణకు పోలీసులు హాజరుపరిచారు. ఈ సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటీవల జలపల్లి ఫామ్ హౌస్ వద్ద సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టు రంజిత్ పై దాడి చేసిన ఘటనపై నిరసనగా రాజేంద్రనగర్ నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు రాజేంద్రనగర్ సర్కిల్ పిల్లర్ నెంబర్ 143 నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. అనంతరం జర్నలిస్టులు మాట్లాడుతూ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని, గాయపడ్డ జర్నలిస్టును ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, జర్నలిస్టులపై దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
గౌరవనీయులు మంచు మోహన్ బాబు నివాసంలో తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్నటువంటి కుటుంబ కలహాలను చిత్రీకరించడానికి మంచు మనోజ్ కోరిక మేరకు, విజ్ఞప్తి మేరకు వాళ్ళ కాంపౌండ్లోకి వెళ్ళినటువంటి జర్నలిస్ట్ మిత్రులపై, మీడియా ప్రతినిధులపై సీనియర్ నటులు, రాష్ట్రంలో ఎంతో పేరున్నటువంటి వ్యక్తి మంచు మోహన్ బాబు దాడి చేయడాన్ని రాజేంద్ర నగర్ నియోజకవర్గం జర్నలిస్టులందరూ ఖండిస్తున్నాం. ఎందుకంటే మంచు మనోజ్ విజ్ఞప్తి, ఒక జర్నలిస్టు are news journalist పై దాడి జరిగింది, ఇక్కడ TV9 journalist పై జరిగింది. రాష్ట్రంలో ఏదో ఒక మూలన జర్నలిస్టుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవేళ మీడియా లేకుంటే, జర్నలిస్ట్ లేకుంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేది ఎవరు? ప్రభుత్వం దృష్టికి
వాళ్ళ మీడియా వాళ్ళు కవర్ చేస్తుంటే వాళ్ళ ఇంటి కుటుంబ కలహాలు నడుస్తున్నాయి, దాన్ని కవరేజ్ చేద్దామని వాళ్ళ ఇంటి గేటు పైన నిలబడ్డారు. అదే మోహన్ బాబు కొడుకు వచ్చి మీడియా మిత్రులందరినీ ఇంటికి రమ్మని, లోపలికి రమ్మని చెప్పి పిలిచినందుకు ఆ మీడియా మిత్రులందరూ లోపలికి వెళ్ళడం జరిగింది. జర్నలిస్టులకు అనేది ఒక జీవో చట్టం, కొత్త చట్టం తీసుకురావాలి. ఎక్కడ జరిగినా, ఏ జర్నలిస్టుపై దాడి జరిగినా ఆ చట్టం వినియోగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుందంటే ఈ ఖండన ఖండించకపోతే, వీళ్ళని అరెస్ట్ చేయకపోతే వేరే వాళ్ళు గిటనే దాడి చేసి మేము ఏదో సారీ చెప్పుకుంటాం అయిపోతుంది అనే ధోరణిలో ఉంటారు. కాబట్టి ఆ శిక్ష అనేది అందరికీ కనిపించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.